రాష్ట్రంలో భరితెగిస్తున్న టీడీపీ నాయకులు. నమస్తే. టీడీపీ గెలిచాక ఐదేళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఎటు చూసినా రాష్ట్రాన్ని తగలబెట్టేస్తున్నారు టీడీపీ నాయకులు, శ్రేణులు. ఏపీలో ఇలా ఎన్నికల ఫలితాలు వచ్చాయో లేదో అలా రెండో రోజు నుంచే ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో రక్తపాతం సృష్టించడం స్టార్ట్ చేసింది టీడీపీ. స్థలాలను కబ్జా చేసుకుంటూ ఇళ్లను, ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. శ్రీకాకుళం నియోజకవర్గం భైరవానిపేటలో టీడీపీ ఎమ్మెల్యే గొండు శంకర్ అండదండలతో భైరవానిపేట సర్పంచ్ తమ్ముడు బైరి వెంకటేష్ తన అనుచరులతో కలిసి వైసీపీ కార్యకర్తలను అతి ఘోరంగా కొట్టారు. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తునికిపాడులో వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ సెంటర్ పై ఉన్న వైఎస్ఆర్ పేరును ధ్వంసం చేశారు టీడీపీ గుండాలు. నందిగామలో రోడ్డు పక్కన ఉన్న స్థలాన్ని పిల్లలు ఆడుకోవడానికి పార్కుగా అభివృద్ధి చేసిన స్థలాన్ని ధ్వంసం చేశారు. అంతేకాదు, ఎస్వి యూనివర్సిటీ వీసీ శ్రీకాంత్ రెడ్డిపై టీడీపీ గుండాలు దాడి చేశారు. అలాగే విజయవాడలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఇంటిపై టీడీపీ గుండాలు దాడి చేశారు. వంశీ అపార్ట్మెంట్ పైకి రాళ్లు విసిరి పలు వాహనాల అద్దాలు ధ్వంసం చేశారు. కుప్పంలో వైసీపీ కార్యకర్తలపై రోజు ఏదో ఒక సందర్భంలో దాడులు చేస్తూనే ఉన్నారు. లక్ష్మీపురంలో వైసీపీ కార్యకర్త మహాలింగం ఇంటిపై టీడీపీ గుండాలు దాడి చేసి ఇంట్లోని వస్తువులను ధ్వంసం చేశారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నందిపాడులో వైఎస్ఆర్సీపీ కార్యకర్త నానిపై టీడీపీ గుండాలు దాడి చేశారు. ఈ దాడిలో గాయపడిన కార్యకర్త హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. కృష్ణా జిల్లా గుడివాడలో మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటిపై రాళ్లు గుడ్లు విసిరి కొట్టారు టీడీపీ అల్లరి మూక. ఇంటి లోపలికి చొరబడే ప్రయత్నం చేసిన వారిని పోలీసులు అడ్డుకోవడంతో వారి మీద కూడా తిరగబడ్డారు. ఇక రాజమండ్రిలో వైసీపీ హయాంలో పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్న మోరంపూడి ఫ్లైఓవర్ శిలాఫలకాన్ని కూల్చేశారు టీడీపీ గుండాలు. శిలాఫలకంపై మాజీ ఎంపీ మార్గాని భరత్ తో పాటు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేరును ప్రతిష్ఠించారు. అనపర్తి నియోజకవర్గం పెద్దపూడిలో వైసీపీ కార్యకర్తను విచక్షణారహితంగా కొట్టారు టీడీపీ గూండాలు. జీడి నెల్లూరు నియోజకవర్గం శ్రీరంగరాజపురం మండలం కొత్తపల్లి మిట్టా దీపికా కళ్యాణ మండపం ఎదురుగా పార్కింగ్ చేసి ఉన్న వైసీపీ ప్రచార రథాన్ని ధ్వంసం చేసి పెట్రోల్ పోసి నిప్పంటించారు టీడీపీ గుండాలు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో జీఎం టాకీస్ వద్ద కొండపేట వైసీపీ కార్యకర్త అబ్దుల్ సుకూర్పై టీడీపీ గుండాలు కర్రలు, రాళ్లతో దాడి చేశారు. చిత్తూరులోని బోడిగుట్టకు చెందిన ఖాదర్ను కిడ్నాప్ చేసి గందరగోళం సృష్టించారు టీడీపీ జనసేన కార్యకర్తలు. ఉరవకొండలో వైసీపీ కార్యకర్తపై విచక్షణారహితంగా కర్రలతో దాడులు చేస్తూ సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారు టీడీపీ గుండాలు. శ్రీకాళహస్తి రూరల్ మండలం వాగివేడు దళితవాడలో వాలంటీర్లు పృథ్వీ, మహేశ్వరి ఇళ్లపై దాడులు చేశారు టీడీపీ శ్రేణులు. మూడు రోజుల నుంచి ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా రోడ్డుపై కంచె వేసి అడ్డుకున్నారు. ఐదేళ్లుగా రైతులకు సేవలు అందిస్తున్న రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలపై దాడులకు దిగి అందులో ఉన్న ఫర్నిచర్, కంప్యూటర్లను ధ్వంసం చేశారు టీడీపీ గుండాలు. గుంటూరులోని లక్ష్మీపురంలో హాస్టల్ నేమ్ బోర్డులో రెడ్డి అనే పేరు ఉన్నందుకు హాస్టల్ మీద కర్రలతో, రాళ్లతో దాడి చేసి ఆ హాస్టల్ యజమానిని కొట్టి బలవంతంగా మోకాళ్లపై కూర్చోబెట్టి కాళ్లు పట్టించుకున్నారు టీడీపీ గుండాలు. ప్రమాణ స్వీకారం కాకముందే ఇలాంటి దాడులు జరుగుతుంటే ఏ నేత పట్టించుకోవడం లేదు. తాము అధికారంలోకి రాగానే నాశనమైపోయిన రాష్ట్రాన్ని బాగు చేస్తామని చెప్పి టీడీపీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చాయి. రాష్ట్రాన్ని బాగు చేయడం అంటే ఇదేనా? ఏ రాష్ట్రంలో అయినా కానీ ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇంత అరాచకమైతే ఎక్కడా ఉండదు. కానీ ఏపీలో మాత్రం టీడీపీ అధికారంలోకి వస్తూనే అగ్గిపెట్టె వెంట తెచ్చుకుని భగ్గున మండించేసింది. ఎటు చూసినా రక్తపాతమే. ఈ గొడవలు, ఈ అరాచకం, ఈ దాడుల మీద చంద్రబాబు సెటైరికల్ గా ఒక ట్వీట్ చేశారు. రాష్ట్రంలో ఎన్నికల ఫలితాల అనంతరం జరుగుతున్న వైసీపీ కవ్వింపు చర్యలు, దాడులపై టీడీపీ క్యాడర్ అప్రమత్తంగా ఉండాలంటూ చెప్పారు. వైసీపీ కవ్వింపు చర్యల పట్ల నాయకులు సైతం అలర్ట్ గా ఉండి ఎటువంటి దాడులు, ప్రతిదాడులు జరగకుండా చూడాలని అన్నారు. వైసీపీ ముఖలు రెచ్చగొట్టే చర్యలకు పాల్పడినా పార్టీ కార్యకర్తలు పూర్తిగా సంయమనం పాటించాలన్నారు. పోలీసు అధికారులు సైతం శాంతి భద్రతలు అదుపులో ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. అసలు పచ్చ జెండాలు వేసుకొని ఎవరు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారో ఆ మాత్రం తెలియడం లేదా అంటూ ప్రజలంతా ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ అరాచకాల విషయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఆదేశించారు. అందరూ సంయమనం పాటించాలి అన్నారు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీకి చెందిన క్రింది స్థాయి కార్యకర్తలు మాత్రం ఆయా పార్టీల కండువాలు కప్పుకొని స్వైర విహారం చేస్తూ ఏపీ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంటే ఏ ప్రభుత్వం వచ్చినా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయడమేనా? ఓట్లేసి గెలిపించిన ప్రజలకు మీరిచ్చే బహుమతి ఇదేనా? ఓటర్లు నమ్మి కూటమికి ఓటేస్తే వాళ్ళ చేతుల్లో ఈ ఐదేళ్లు అవస్థలు పడటమేనా? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా? ఇప్పుడే ఇన్ని దాడులకు తెగబడుతుంటే ఈ ఐదేళ్లు ప్రజలను ఈ ప్రభుత్వం బ్రతకనిస్తుందా? కార్ మీద వైసీపీ గుర్తు ఉన్నా, ఇంటి పేరులో రెడ్డి ఉన్నా వాళ్ళు ఈ గుండాల చేతిలో బలి కావాల్సిందేనా? ఈ ఐదేళ్లు సామాన్య ప్రజానికం బిక్కుబిక్కుమంటూ బ్రతకాల్సిందేనా? అసలు ఇది ఆంధ్రానా, బీహారా? రాష్ట్రానికి ఏదో మంచి చేస్తారు అని ఇన్ని సీట్లిచ్చి గెలిపిస్తే కూటమి కూడా వైసీపీ బాటలోనే నడుస్తుంటే ఇంకా రెండు పార్టీలకు తేడా ఏముంటుంది? ఇదే కంటిన్యూ అయితే గనక చాలా తొందరలోనే కూటమికి ప్రజా వ్యతిరేకత పెరిగే అవకాశం కూడా ఉంది. కూటమి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని సామాన్య ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఏపీలో పెద్దగా గొడవలు జరిగిన దాఖలాలు లేవు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క స్థానాలు కైవసం చేసుకుని ఘన విజయం సాధించినా కూడా పెద్దగా అలజడి లేదు. కానీ ఇప్పుడు మాత్రం రావణ కాష్టంగా రాష్ట్రం మారిపోతోంది. అడ్డొచ్చిన వాళ్లను చితక్కొడుతున్నారు. వైసీపీ రంగుల్లో చొక్కాలు వేసుకున్నా కూడా రోడ్ల మీద టీడీపీ గుండాలు ఆపి వారి చొక్కాలు మార్పించి మరీ పంపిస్తున్నారు. ముంబై సినిమాలు, మత కల్లోలాల గురించి డైరెక్టర్ ఎంతో అద్భుతంగా చూపించారు. ఇప్పుడు ఆ సినిమా తరహాలోనే టీడీపీ వ్యవహరిస్తోంది.
ఇప్పుడు ఆంధ్ర కాస్త సెకండ్ బీహార్ అయిపోయిందా అన్నట్టుగా అనిపిస్తోంది. ఇక ఈ విషయాల గురించి, ఈ అరాచకాల గురించి జగన్తో పాటు వైసీపీ నేతలంతా కూడా గవర్నర్కు ఫిర్యాదు చేశారు. నూజివీడులో పట్టపగలే వైసీపీ కౌన్సిలర్ పై టీడీపీ నేత కత్తితో దాడి చేసి నిర్భయంగా వెళ్లిపోయారంటే శాంతి భద్రతలు ఎంతలా క్షీణించాయో అర్థమవుతోంది. తప్పు ఎవరు చేసినా అది తప్పే. మేం చిన్న తప్పు చేశాం, మీరు పెద్ద తప్పు చేస్తున్నారు అని ఎంచుకుంటూ లెక్కలు కట్టి ఇంకా తప్పులు చేస్తామని అనడంలో ఎలాంటి అర్థం లేదు. అధికారంలో ఉన్నవారు ఏం చేసినా పోలీసులు చేతులు కట్టుకోవడం అనేది ఇప్పుడు మొదలైంది కాదు. దీనికి బీజం చాన్నాళ్ల క్రితమే పడింది. ఎవరికి వారు ఆ సంప్రదాయాన్ని పెంచి పోషిస్తూ వస్తున్నారు. ఇకనైనా దీనికి అడ్డుకట్ట పడితే మంచిది. ఇప్పుడు దాడులు చేస్తున్న వారిని చూసి చంద్రబాబు, లోకేష్ సంతోషపడితే రేపు ప్రత్యర్థి వర్గానికి ఓ రోజు వస్తుంది. అప్పుడు టీడీపీ కార్యకర్తలు బాధపడాల్సి వస్తుంది. ఫైనల్ గా ఇక్కడ నాయకులు కాస్త సేఫ్ జోన్ లో ఉండగా కార్యకర్తలు అన్యాయంగా బలవుతున్నారు. నాయకుడు తొడ మాత్రమే కొట్టగలడు, పగలగొట్టాల్సి వస్తే కార్యకర్త చేతిలోకే కర్ర వెళుతుంది. ఇక్కడ గాయం చేసేవారు, గాయపడేవారు కూడా కార్యకర్తలే కావడం విశేషం. ఆ విషయం వారు తెలుసుకున్నప్పుడే ఈ దుష్ట సాంప్రదాయానికి తెరపడుతుంది.